హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇక్కడ బేరం చేస్తున్నారు చూడండి.
ఏ అంత కోపం నువ్వు మాట్లాడతావు.
ఎంత చెప్తున్నాడు అన్న? ఎంత చెప్తున్నాడు?
నువ్వు కింద పడితే దెంకొచ్చాడు.
ఉమ్.
కింద కాకుంటే
నువ్వు మాకు పొద్దు పొడిస్తే చూసుకుంటూ మళ్ళా నువ్వు ఏమని చెప్పించి ఏం చెప్తావాడా?
ఓనా ఓనా ఎన్ని వేలు లాభాలు ఇస్తున్నావు అన్న నాకు?
ఇప్పుడు నువ్వు ఈడ పొద్దు పడిస్తే అలా ఎన్ని అవన్నా చెప్పొద్దు కాదు, పన్నెండు మాటలు వద్దు.
ఎన్ని వేలు ఇస్తావు చెప్పు.
ముప్పై ఐదు తీసుకోవద్దు, భయం లేదు.
పట్టుకో, భయం పట్టుకో, భయం పట్టుకో. ఎంత పట్టుకో నేను, పట్టుకో.
ఇరవై మాటలు అది లే కొట్టు సరిపోతుంది. పదిహేడున్నర పదిహేడున్నర పడా ఇంకేమి పదిహేడున్నర పడా
వ్యాపారం తక్కువ మాట మళ్ళీ.
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే నలభై రెండు వేలు చెప్తున్నాడు ఆ మనిషి. వాళ్ళైతే ముప్పై ఐదు వేలకు అడుగుతున్నారు.
దూరం పోతుంది పోవడం కాదా ముప్పై ఐదుకి.
ఏమన్నా ఏంటన్నా అడితే దేనికొచ్చేటి అన్నా మేమేమన్నా రాత్రి పోయినాము అనుకోవడం ఎట్టా?
హలో, ఇప్పుడు ఎట్లా నువ్వు చెప్పని చెప్పు.
పక్కా సారి బ్యాగ్గా ఆడుతున్నా మేము అటు ఆడతాం కదా.
చారగాలు మస్తు అడుగుతారు మరి వాళ్ళకి ఏమి. హలో
ఏంది మాట్లాడుతుంది? నూట యాభై దూలం కానీ ఏ ఒక్క దూలం తోకోవడం నాకు ఈ రెండు దూలైతే ఈయన పొద్దు ముగ్గురు ఉంటుంది కాదు. నువ్వు బయట ఏమన్నా ఏంట్రా పెద్ద మంచి నువ్వు అడిగితే నేను తెంకొచ్చేది అన్న మా ఇంట్లో పుట్టినా అన్న నలభై ఆరు పట్టుకుంటా ఇప్పుడు మాట నేను తీసుకో. కాకుంటే కాదు, విడిచిపెట్టేది కాదు, కాకుండా విడిచిపెట్టేది.
చెప్తే కొంచెమన్నా అర్థం చేసుకో, అర్థం చేసుకొని మాట్లాడు.
నేను ఆ పాదం చెప్పలేదు నరసింహన్న, నేను ఆ పాదం చెప్పలేదు నీకు నమ్మరు మేము. ఎందుకంటే నిజాలు చెప్తే ఏమో నమ్మరు. నిజాలు నీళ్ళు పుట్టమంట అప్పేది కాలం. ఎందుకంటే ఏ చాలు ఒకటి చాలు రూపాయి రూపాయి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇవైతే ముప్పై ఐదు వేలకు అయితే తీసుకోవడం జరిగింది. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.